రైతు పెట్టుబడి సాయం కింద గత ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. దీనిని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాగా పేరు మార్చి అమలు చేస్తున్నారు. అంతేకాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరానికి సంవత్సరానికి రూపాయలు 10,000 ఇస్తుండగా కాంగ్రెస్ ప్రభుత్వం మరో 2,000 పెంచి ఏటా ఎకరానికి 12,000 చొప్పున జమ చేస్తోంది. అంతేకాదు, భూమి లేని కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 జమ చేస్తున్నారు. అయితే రైతు భరోసా డబ్బులు చాలా మందికి రాలేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం మాత్రం అర్హులైన రైతుల ఖాతాల్లో రైతు భరోసా డబ్బులను జమ చేసినట్లు చెబుతోంది. అయితే రైతు భరోసా పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి భారీ శుభవార్తను చెప్పారు. పథకానికి ఇప్పటి వరకు 5,000 కోట్లు ఇచ్చామని, త్వరలోనే మరో 4,000 కోట్లు ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మార్చి 31వ తేదీ వరకు 90% రైతులకు రైతు భరోసా డబ్బులు జమ అవుతాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. వ్యవసాయం చేసే ప్రతి ఎకరానికి 31వ తేదీ రాత్రి వరకు 12,000 రూపాయలు రైతు భరోసా డబ్బులు వేస్తామని పేర్కొన్నారు. రైతు భరోసా నిధులు జమ కాని రైతులు రేపు ఖాతాలను చెక్ చేసుకోవాలన్నారు. అర్హులైన రైతులకు ఈ పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా వర్తింపజేస్తామన్నారు. అయితే తెలంగాణలో ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు జమ చేసినట్లు తెలుస్తోంది. రేపు రాత్రి వరకు మిగతా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం పేర్కొంది. అయితే 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా డబ్బులు ప్రభుత్వం ఇవ్వనున్నట్లు సమాచారం. అయితే 90% వరకు రైతులు కూడా చిన్న సన్నకారు రైతులే ఉండడంతో ఈ 90% రైతుల ఖాతాల్లోకి రేపు రాత్రి వరకు డబ్బులు జమ కానున్నాయి. మిగిలిన 10% రైతులు మొత్తం 5 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నవారే. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి రైతు భరోసా పథకానికి మరో 4,000 కోట్లు విడుదల చేస్తామని ప్రకటించగా వాటిని 5,000 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగిన వారి ఖాతాలకు ఉపయోగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.